బిగ్ బాస్లో న్యూ ప్రోమో తాజాగా ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, వారం రోజుల నుంచి కష్టపడి సంపాదించుకున్న పవర్ అస్త్రం పోయింది అంటూ సందీప్కి శుభశ్రీ అంటూ బాధపడుతూ ఉంటుంది. అయితే అసలు అమర్దీప్ చెప్తూ ఉంటాడు, ఇక సందీప్కి నీ పవర్ అస్త్రం కనిపించలేదు అంటూ. అయితే అందరూ కూడా విఐపి రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక టేస్ట్ తేజ వచ్చి అక్కడికి వచ్చి నా కొడుక్కి గిఫ్ట్గా ఇచ్చాను అంటూ మాట్లాడుతూ ఉంటే, ఇక నువ్వు ఎటకారం చెయ్యొద్దు, ఇక్కడ కామెడీ చేయొద్దు అంటూ ఇక సందీప్ అంటూ ఉంటాడు. కామెడీ చేయడం కాదు, నిజమే చెప్తున్నాను అంటూ ఇక కొంచెంసేపు సల్లిగా గడుపుతుంటారు. ఆ తర్వాత ఇక శుభ శోభా శెట్టి అంటుంది, ఇక ఆ రెండు టీంలో ఎవరో ఒక టీం తీశారని నేను అనుకుంటున్నాను అంటే, ఆ మాటకి రతిక నేను తీసానా మేము అంటున్నారు ఏంటి నువ్వు చూసావా అంటూ ఒక ఫైర్ అవుతూ వచ్చింది. ఆ మాటకి శోభా శెట్టి నువ్వు తీసావా నేను అన్నానా అంటూ కౌంటర్ ఇచ్చేసుకుంటూ వచ్చింది. అయితే ఇక సందీప్, అమరు అందరూ కూడా కిచెన్లో పవర్ అస్త్రాన్ని వెతుకుతూ ఉంటారు. అయితే ఇక సందీప్ వచ్చి ఇలాగ నా రూమ్లోకి వచ్చి పవర్ అస్త్రం రాయడం ఏమి ఆట గేమ్ బాగోలేదు అంటూ చాలా ఫైర్ అవుతూ వస్తాడు.